నమస్కారం, జేకే న్యూస్ కి స్వాగతం. ముప్పై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు కసాపురం శ్రావణ మాసం నాలుగవ శనివారం భక్తులతో జన సముద్రమైన దేవస్థానం. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి సకల జగత్తుకు మూలాధారమై సర్వ ప్రాణులను సృష్టిని నడిపిస్తున్న దైవం శ్రీమన్నారాయణ. శ్రీ హరిని సదాశక్తి ఆశ్రయించి ఉంటుంది. ఆ శక్తి స్వరూపిణి లక్ష్మీదేవి స్థితి కారకులైన లక్ష్మీనారాయణ ప్రకృతి పురుషులుగా అఖిల జీవకోటిని పరిపాలిస్తున్నారు. చైతన్యాన్ని అందిస్తూ ప్రకృతి మనుగడకు మూలమై వర్ధిల్లుతున్నారు. అటువంటి స్వామికి అపురూపమైన ఆలయాన్ని నిర్మించి ప్రకృతి వర్ధిల్లుతున్నారు. జాగృతిని చైతన్యాన్ని అందిస్తూ ప్రకృతి మనుగడకు మూలమై వర్ధిల్లుతున్నారు. అటువంటి స్వామికి అపురూపమైన ఆలయాన్ని తలారి పరశురాముడు శకుంతల దంపతులచే నిర్మించి తమ భక్తిని చాటుకుంటున్న ఆలయం అనంతపురం జిల్లాలోని గుంతకల్ కసాపురం గ్రామంలో అలలాడుతుంది. ఆ పరశురాములని ధ్వంసం చేసి వారి మనోకాలుష్యాన్ని నిర్మూలింపజేసే దైవం లక్ష్మీనారాయణ స్వామి. పంచేంద్రియాలతో చేసే మహాపాతకాలని సైతం రూపుమాపే దైవం శ్రీ నారాయణ స్వామి. పాల సముద్రాల యోగ నిద్ర ముద్ర అంకితైన స్వామి ఇక్కడ గర్భాలయంలో నల్లరాతి మూర్తి రూపంతో కొలువై ఉంటారు. పాదభాగంలో శ్రీరామ, సీత, లక్ష్మణ, హనుమాన్, శ్రీకృష్ణ, గోదాదేవి ఉత్సవమూర్తులు. మరో భాగంలో శ్రీ లక్ష్మీనారాయణుల ఉత్సవంబిక పరాశక్తి అని, మూలశక్తి అని జగన్మాతను కొలుస్తాం. ఆ జగన్మాతకు ఆలయ ప్రాంగణంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి, గరడాల వారు, పరశురామూర్తి, ఇరవై ఏడు నక్షత్రాల సమేత బంగారు బల్లి, వెండి బల్లి, సర్వదేవతలు ఉపలాలయాలు ఒకసారి దర్శించుకుందాం. ఆలయ ప్రధాన అర్చకులు మారుతి ప్రసాద్ స్వామి, అర్చకులు శ్రీనివాసులు స్వామి వారిచే పూజ కార్యక్రమాలు, విశేష పూజలు, స్వామి అమ్మవారి అలంకరణ జరిగింది. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి నిత్య అన్నదాన ఆశ్రమం నందు పెద్ద సంఖ్యలో భక్తులకు అన్న ప్రసాద వితరణ చేశారు. వర్షంతో ఇబ్బంది పడుతున్న భక్తులు రాత్రి దేవస్థానం నందు ఐదు వందల మందికి పైగా పడుకోవడం జరిగింది. ఆలయ కమిటీ, అన్నదాన కమిటీ సభ్యులు.
ఓం నమో నారాయణాయ భగవతే వాసుదేవాయ. శ్రీ లక్ష్మీ నారాయణాష్టకం. ఆర్తానాం దుఃఖశమనే దీక్షితం ప్రభుమవ్యయం అశేష జగదాధారం లక్ష్మీనారాయణం భజే. అపారకరుణాంబోధిం ఆపద్బాంధవమచ్యుతం అశేషదుఃఖశాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే. భక్తానాం వత్సలం భక్తిగమ్యం సర్వగుణాకరం అశేషదుఃఖశాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే. సుహృదం సర్వభూతానాం సర్వలక్షణసంయుతం అశేషదుఃఖశాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే. చిదచ్చిత్ సర్వజంతూనాం ఆధారం వరదం పరం అశేషదుఃఖశాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే. శంఖచక్రధరం దేవం లోకనాథం దయానిధిం అశేషదుఃఖశాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే. పీతాంబరధరం విష్ణుం విలసత్సూత్రశోభితం అశేషదుఃఖశాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే. హస్తేన దక్షిణేన యజం అభయప్రదమక్షరం అశేషదుఃఖశాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే. యః పఠేత్ ప్రాతురుత్థాయ లక్ష్మీనారాయణాష్టకం విముక్త సర్వపాపేభ్యః విష్ణులోకం స గచ్చతి.
ఇతి శ్రీలక్ష్మీనారాయణాష్టకం. ఓం నమో నారాయణ భగవతే వాసుదేవాయ.
విద్యుత్ప్రభాశిష్టఘనోపమానో శుద్ధాశయే బింబితసుప్రకాశో చిత్తే చిదాభో కలయామి లక్ష్మీ నారాయణౌ సత్వగుణప్రధానో. లోకోద్భవస్తే మలయేశ్వరాభ్యాం శోకోరుదీనస్థితినాశకాభ్యాం నిత్యం యువాభ్యాం నతిరస్తు లక్ష్మీనారాయణాభ్యాం జగదపితృభ్యాం. సంబసుఖానందవిధాయకాభ్యాం భక్తావనానారతదీక్షితాభ్యాం నిత్యం యువాభ్యాం నతిరస్తు లక్ష్మీనారాయణాభ్యాం జగదపితృభ్యాం. దృష్టోపకారే గురుతాం చ పంచవింశావతారాన్ సరసం దదభ్యాం నిత్యం యువాభ్యాం నతిరస్తు లక్ష్మీనారాయణాభ్యాం జగదపితృభ్యాం. క్షీరాంబురాశ్యాదివిరాల్భవ.
జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. శ్రావణ మాసం చివరి శనివారం, ఈరోజు లాస్ట్ శనివారం కావడం వలన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారికి ఉదయాన్నే స్వామివారికి విశేషమైన పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రసన్న ఆంజనేయ స్వామి వారికి కూడా విశేషమైనటువంటి పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు చాలామంది భక్తులు స్వామి అమ్మవారిని, వివిధ దేవతామూర్తులంతా ప్రాంగణంలో ఉన్నటువంటి స్వాములందరినీ కూడా దర్శించుకొని చాలామంది ఆ కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామితో పాటు లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం కూడా సందర్శించి చాలామంది భక్తులు పాల్గొన్నారు. ఈరోజు కసాపురం నందు ఆ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం విశేషంగా ఉంది అని చెప్పేసి భక్తులు కూడా వారు వారి అభిప్రాయాలంతా కూడా వెళ్ళబుచ్చడం జరిగింది. చాలా.
శరణు శరణు రామదూత, శరణు శరణు వాత జాత, శరణు శరణు రామదూత, శరణు శరణు వాత జాత. శిరము వంచి శరణమంటి వరములిచ్చి బ్రోవమంటి, శిరము వంచి శరణమంటి వరములిచ్చి బ్రోవమంటి, శరణు శరణు రామదూత, శరణు శరణు వాత జాత.
శరణు శరణు రామదూత, శరణు శరణు వాత జాత.
రాగద్వేష దోష దూషిత యోగరహితము నాదు జీవితం, రాగద్వేష దోష దూషిత యోగరహితము నాదు జీవితం. అంతులేని యాతనాలే, అంతులేని యాతనాలే, ఈ బ్రతుకు భారము తీర్చుమంతా.
శరణు శరణు రామదూత, శరణు శరణు వాత జాత, శరణు శరణు రామదూత, శరణు శరణు వాత జాత.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం.
శంకరాంశను అవతరించి రవిని ఫలమని మృంగబోయి, శంకరాంశను అవతరించి రవిని ఫలమని మృంగబోయి, బ్రహ్మవరములు అందుకొని, బ్రహ్మవరములు అందుకొని చిరంజీవివైనావు.